రాజకీయ నాయకుల స్పెషల్ ఫోకస్ ఇప్పుడు ఉత్తరాంధ్ర పైన పడింది. ప్రతిపక్షం, అధికార పక్షం ఇరు వర్గాలు కూడా ఎనలేని ప్రేమ చూపిస్తున్నాయి. వైసీపీ సడన్ గా ఉద్దానంపై డాక్యుమెంటరీ చేస్తే జనసేన కూడా ఉత్తరాంధ్ర మీద స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజకీయ నాయకుల మీద జనసేన స్పెషల్ ఫోకస్ పెడుతున్నట్లుగా కనిపిస్తోంది. రకరకాల ఈక్వేషన్లు దృష్టిలో ఉంచుకొని పార్టీ ముఖ్యులు ఈ దిశగా చర్యలు తీసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. వాళ్ళ కదలికలు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి అంటున్నారు పరిశీలకులు. ముఖ్యంగా పార్టీ ఎమ్మెల్సీ nagababu జిల్లా నేతలతో వరుస మీటింగులు పెట్టడం, వారం రోజుల వ్యవధిలోనే శ్రీకాకుళం, ఎచ్చెర్ల నియోజకవర్గాల్లో పర్యటించడం లాంటివి నోట్ చేసుకోవాల్సిన పరిణామాలు అంటున్నారు. ఎమ్మెల్సీ హోదాలో ఉన్న nagababu ఇలా పర్యటించడంలో మామూలుగా అయితే విశేషం ఏదీ ఉండదు. కానీ ఆయన వెంట కూటమిలోని ఇతర పార్టీల నాయకులు ఎవ్వరూ లేకపోవడమే ఇక్కడ ఆసక్తిని రేపుతోంది. శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ సమస్యను తెలుసుకునేందుకు వెళ్ళినప్పుడు స్థానిక టీడీపీ ఎమ్మెల్యే గొండు శంకర్ వెంటలేరు. అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గం మడ్డువలస సాగునీటి కాలువ పరిశీలనకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వర్రావు పాల్గొనలేదు. వాస్తవానికి ఈ రెండు సొంత పార్టీ కార్యక్రమాలు కాదు. మిత్రపక్షానికి చెందిన అగ్రనేత వచ్చినప్పుడు స్థానిక ఎమ్మెల్యేలు ఇందులో పాల్గొనవచ్చు. టీడీపీ, బీజేపీ ఎమ్మెల్యేలు లేకుండా కేవలం nagababu మాత్రమే వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్యేలు లేని సమయంలో nagababu పర్యటిస్తున్నారా? మైలేజ్ తనకు మాత్రమే రావాలి అన్న లక్ష్యంతో కావాలి అనే వాళ్ళని దూరం పెట్టారా అన్న చర్చలు ఇప్పుడు నడుస్తున్నాయి. అయితే ప్రజల సమస్యలపై శాసన మండలిలో మాట్లాడతాను అని, సమస్య పరిష్కారానికి కృషి చేస్తాము అని హామీ ఇచ్చారట nagababu. ఇక్కడే సరికొత్త అనుమానాలు మొదలయ్యాయి. ఏ కారణం లేకుండా జనసేన ఎమ్మెల్సీ ఇక్కడ దాకా వచ్చి పరిశీలించి మరీ సమస్యల పరిష్కారానికి హామీ ఇస్తారా? బ్యాక్గ్రౌండ్ స్టోరీ వేరే ఉంది అని మాట్లాడుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం ఆయన ఈ జిల్లాలో పొలిటికల్ ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకుంటున్నారా అన్నది ఎక్కువ మందికి వస్తున్న అనుమానం. 2029 ఎన్నికల్లో ఎచ్చెర్ల లేదా శ్రీకాకుళం నియోజకవర్గాల్లో ఏదో ఒక చోటి నుంచి nagababu పోటీ చేయబోతున్నారు అన్న గుసగుసలు మొదలయ్యాయి. ప్రధానంగా ఎచ్చెర్ల మీదే ఆయన దృష్టి ఉన్నట్టుగా సమాచారం. గత ఎన్నికల్లో ఈ టికెట్ను కొందరు జనసేన నేతలు ఆశించారు. 2029లో కూడా టికెట్ నాదే అని ఈశ్వర్రావు ధీమాగా ఉన్నట్టుగా తెలుస్తోంది. దీంతో ఇక్కడ టికెట్ తనకు రాదు అని నిర్ధారించుకున్న స్థానిక జనసేన నేతలు వ్యూహాత్మకంగా nagababu ను తెర మీదకి తీసుకువచ్చినట్లుగా సమాచారం. ఈ సీటును జనసేన కోటాలో తీసుకొని నేరుగా nagababu బరిలో ఉంటే ఉత్తరాంధ్రలో పార్టీకి కూడా ప్లస్ అవుతుంది అని నచ్చజెప్తున్నారట. అందుకు తగ్గట్టుగానే nagababu కూడా తరచూ జిల్లాలో పర్యటించే విధంగా ఓ కార్యాలయం ఏర్పాటు చేసుకోవాలి అని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఎచ్చెర్లలో కాపు ఓటింగ్ ఎక్కువ, అందుకే nagababu ఇటువైపు దృష్టి పెట్టినట్లుగా చెప్పుకుంటున్నారు. అయితే ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే ఇలా చేస్తే కూటమిలో విభేదాలు వస్తాయి అన్న భయం సైతం ఉంది. ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యేలు లేకుండా జనసేన ఎమ్మెల్సీ పర్యటన ఏమిటి అన్న చర్చ బాగానే మొదలైంది కూటమిలో.
ఇప్పటికే కూటమిలో విభేదాలు ఉన్నాయి అన్న టాక్ గట్టిగా వినిపిస్తోంది. భవిష్యత్తులో సొంత కుంపటి పెట్టే ఆలోచన జనసేనకు ఉన్నట్టుగా ఈ పరిణామాలు చూస్తే అర్థమవుతోంది. అంతేకాకుండా జన సైనికులకు కూడా తీవ్ర అసంతృప్తి ఉంది. దీంతో జనసేనాని ఆ విధంగా పావులు కదుపుతున్నారు అనే వార్తలు పొలిటికల్ సర్కిల్స్ లో చక్కర్లు కొడుతున్నాయి. కూటమి నుంచి ఒకేసారి బయటకు రావడం అంత ఈజీ కాదు కాబట్టి నెమ్మది నెమ్మదిగా వ్యూహ రచన చేస్తోంది జనసేన. అన్ని జనసేన అనుకున్నట్టుగా జరిగితే ఎచ్చెర్లలో nagababu ఆఫీస్ పెడితే అది అధికార కేంద్రంగా మారుతుంది అని, కూటమిలో విభేదాలు తారాస్థాయికి చేరుతాయి అన్న ఆందోళన సైతం వ్యక్తమవుతోంది. ఇక మరోవైపు వైసీపీ కూడా ప్రజల సమస్యలే ధ్యేయంగా అస్త్రాలు సంధిస్తోంది ప్రభుత్వంపై. ఉద్దానం సమస్యను తెర మీదకి తెచ్చి ప్రజలకు మేమున్నాము అనే భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. మొత్తానికి అటు జనసేన ఇటు వైసీపీ టీడీపీని ఇరకాటంలో పెట్టే పనులు ప్రారంభించాయి.